హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం crispy aloo sweet corn masala mixed vegetable cutlet ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. Let get started. Sweet corn 250 grams, mash చేసిన బంగాళదుంప 500 గ్రాములు, క్యారెట్ 1 కప్పు, ఉల్లిపాయ 1 కప్పు, కొత్తిమీర తగినంత. చూశారు కదా, బంగాళదుంపని ముందుగానే ఉడకపెట్టుకొని దానిని మ్యాష్ చేసుకొని ఈ వెజిటేబుల్ మిక్స్లో కలుపుకోవాలి. కట్లెట్ బైండింగ్ కోసం నేను కార్న్ఫ్లోర్ అండ్ మొక్కజొన్న కలిపి 1 కప్ వరకు తీసుకున్నాను. పొటాటో, స్వీట్ కార్న్, మిగిలిన వెజిటేబుల్ మిక్స్ అంతా మనం బాగా మిక్స్ చేసుకోవాలి. అందులో తగినంత సాల్ట్, రుచికి తగినంత కారం, అదేవిధంగా కొద్దిగా గరం మసాలా వేసుకుని బాగా ఆ మిశ్రమాన్ని కలుపుకోవాలి. బాగా మిక్స్ చేసుకోవాలి. అప్పుడు టేస్టీగా ఉంటుంది. 1 కప్పు మైదా, కార్న్ఫ్లోర్ 1 కప్పు వరకు తీసుకొని బైండింగ్ కోసం దాంట్లో మిక్స్ చేసుకోవాలి. దాదాపుగా ఇది ఒక చపాతీ, మెత్తటి చపాతీ పిండిలాగా వస్తుంది. అంటే ఉండ చేస్తే మనకి అది ఉండ రావాలన్నమాట. చూస్తున్నారు కదా, అలాగా ఉండలు ఉండలుగా చేసుకొని ప్రెస్ చేసుకొని కట్లెట్ని తయారు చేసుకోవాలి. ఆ మిశ్రమంతో ముందుగానే అన్ని కట్లెట్స్ని రెడీగా చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇది చాలా హెల్దీ రెసిపీ, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఎప్పుడు తినే స్నాక్ ఐటెం కాకుండా కొంచెం డిఫరెంట్గా ట్రై చేశాను. అసలు ఎంత టేస్టీగా అంటే అంత టేస్టీగా ఉంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇందులో potato mash, sweet corn and healthy vegetable pieces వేయడం వల్ల చాలా హెల్త్కి చాలా మంచిది. ఎప్పుడు రొటీన్గా తినే ఐటమ్స్ కాకుండా ఇలా తయారు చేసి పెడితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇది తయారు చేయడానికి పెద్దగా టైం ఏం తీసుకోలేదు. ఒక హాఫ్ అన్ అవర్ మనం స్పెండ్ చేస్తే ఇంట్లోనే టేస్టీగా ఉండే రెసిపీ మనం తయారు చేసి పిల్లలకు పెట్టొచ్చు. ఇదే హోటల్లో తింటే చాలా టూ కాస్ట్ మాట. కట్లెట్స్ అంటే చాలా కాస్ట్లీ ఫుడ్ కింద వాళ్ళు చార్జ్ చేస్తారు. ఇంట్లో అయితే మనం హ్యాపీగా చాలా ఎక్కువ కూడా తినొచ్చు. చూసారు కదా, చాలా మనం రెడీ చేసుకొని పక్కన పెట్టుకున్నాం. ఇప్పుడు ఇవి చేస్తున్నప్పుడే మనం కళాయిలో ఆయిల్ వేసుకొని సిమ్లో పెట్టుకొని ఉంటే మనం త్వరగా ఫ్రై చేసుకోవడానికి వీలుగా ఉంటుంది అన్నమాట. కళాయిలో ఆయిల్ మరుగుతూ ఉంది. డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. తర్వాత మనం రెడీగా చేసుకున్న కట్లెట్ని ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకోవాలి. మరీ హై పెట్టుకోకూడదు, అలానే మరీ సిమ్లో పెట్టుకోకూడదు, మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలి. దానివల్ల లోపల బాగా ఉడికి క్రిస్పీగా వస్తాయి కట్లెట్స్.
చూస్తున్నారు కదా, ఒకేసారి ఒక కొన్ని కట్లెట్స్ వేసి ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈవినింగ్ స్నాక్ కాకుండా మార్నింగ్ కూడా బ్రేక్‌ఫాస్ట్‌లో కూడా పిల్లలకి పెడితే స్కూల్‌కి వెళ్ళేటప్పుడు చాలా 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 ఇష్టంగా తింటారు. ఇడ్లీ, వడ ఇవి కామన్ కదా! ఇవి పిల్లలు ఇలాంటివంటే ఇంకా చాలా ఇష్టంగా తింటారు. మా పిల్లలైతే ఇలాంటి డిషెస్ చాలా ఇష్టంగా తింటారు. ఏమి తయారు చేయాలా అని నేను ఎప్పుడు ఆలోచిస్తూ ఉంటా వెరైటీస్ మాట. ఇలాంటి వెరైటీస్ అంటే ఎవరికి ఇష్టం ఉండవు చెప్పండి? 2 సైడ్స్ షాలో ఫ్రై చేసుకోవాలి. అంటే గోల్డెన్ కలర్‌లో వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. సో, చాలా బాగా వచ్చాయండి. నేను ఇవి తినిన తర్వాతే టేస్ట్ చేసి ఈ రెసిపీ మీకు చెప్తున్నాను. ఎంత బాగా వచ్చాయంటే అంత బాగా వచ్చాయి. క్రిస్పీగా, క్రంచీగా, ఫ్లఫీగా అసలు ఎంత తినడానికి చాలా బాగున్నాయన్నమాట. ఆయిల్ కూడా ఎక్కువ అబ్జర్వ్ చేయలేదు. మనం అనుకున్న ఆయిల్ ఎక్కువ పీల్చేసిందేమోనని, కానీ అలా ఏం లేదు. చాలా బాగా వచ్చాయి. ఇలా తయారు చేసుకున్న కట్లెట్ 2-3 టైమ్స్ కళాయిలో ఫ్రై చేసుకోవాలి. నాకైతే ఒక 24 అలా అయితే వచ్చాయి. మొత్తం నేను చెప్పిన మెజర్‌మెంట్‌కి. చూస్తున్నారు కదా, అలాగా ఫ్రై చేసుకొని మనం అన్నీ కలిపి ఒకసారి తీసుకున్న తర్వాత గార్నిష్ చేసుకుందాం. వీటిల్ని టమాటా సాస్‌తో కానీ, పుదీనా చట్నీ, మయోనీస్‌తో కానీ తినొచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉన్నాయి. ట్రై చేసి ఎలా ఉన్నాయో నాకు కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. ఇవి సింగిల్ హ్యాండ్‌తోనే నేను తయారు చేశాను. మధ్య మధ్యలో మా పిల్లలు హెల్ప్ చేశారు. చూస్తున్నారు కదా, గోల్డెన్ బ్రౌనిష్ కలర్‌లో వచ్చాయి. చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది. చాలా యమ్మీగా ఉన్నాయి. క్రంచీగా, క్రిస్పీగా, టేస్టీగా, హెల్దీ డిష్. చూస్తున్నారు కదా! మీ టేస్ట్‌కి అనుగుణంగా ఇంగ్రీడియంట్స్ మార్చుకోవచ్చు. క్యాప్సికమ్ వేసుకోవచ్చు, పన్నీర్ వేసుకోవచ్చు. ఇలాగా మన అవైలబిలిటీని బట్టి ఇంగ్రీడియంట్స్ కూడా మార్చుకోవచ్చు. నేనైతే ఈ ఇంగ్రీడియంట్స్‌తో చేశాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. ఈవినింగ్ చల్లని క్లైమేట్‌లో ఆరుబయట కూర్చొని చెట్ల దగ్గర ఈ హెల్దీ రెసిపీని తింటూ సాయంత్రం ఒక కాఫీ తాగితే ఉంటుంది సూపర్. చూస్తున్నారు కదా, నేను సర్వ్ చేస్తున్నాను మా పిల్లలకి, మా ఇంట్లో అందరికీ. ఎప్పుడెప్పుడు పెడతానా అని ఎదురు చూస్తున్నారు. ఎంతంటే అంత టేస్టీగా ఉన్నాయి. ముందే తినేసాను నేను, 2-3 తిని టేస్ట్ చూసి ఆ తర్వాత పిల్లలకి సర్వ్ చేస్తున్నాను. టేస్ట్ బాగుంటేనే కదా మనం ట్రై చేయాలి.
ఓకేనా? మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. ఈ రెసిపీ డీటెయిల్స్ అన్నీ నేను కామెంట్ బాక్స్లో పిన్ చేశాను. తప్పకుండా రెసిపీని ఎలా తయారు చేయాలో చూసి మీరు కూడా ట్రై చేయండి. హెల్దీ అండ్ టేస్టీ రెసిపీ చూశారు కదా, స్వీట్ కార్న్ ఆలు మిక్స్డ్ వెజిటేబుల్తో తయారు చేసిన కట్లెట్ చూశారు కదా, ఎంత టేస్టీగా ఉందంటే అంత టేస్టీగా ఉంది. ఇలాంటి మరిన్ని టేస్టీ హెల్దీ రెసిపీస్ కోసం మౌనిషా క్రియేషన్స్ను like, share, comment and subscribe చేయండి. Thank you for watching. Bye.